మ్యూచువల్ ఫండ్ కంపెనీ నుంచి వచ్చిన ఈమెయిల్ రాహుల్ని కలవరపెడుతోంది. రాహుల్ కేవైసీ అసంపూర్తిగా ఉందని కంపెనీ మెయిల్ పంపించింది. దీని కారణంగా అతను తన మ్యూచువల్ ఫండ్ నుంచి డబ్బును తీసుకోలేడు. బ్రోకర్తో మాట్లాడిన తర్వాత కేవైసీ కోసం ఉపయోగించిన పత్రాలు ఇకపై అధికారిక పత్రాలుగా చెల్లుబాటు కావని తెలుసుకున్నాడు. ఇది రాహుల్ సమస్య మాత్రమే కాదు. కేవైసీకి సంబంధించి నియమాలలో మార్పుల కారణంగా దాదాపు ఒకటి పాయింట్ మూడు కోట్ల మంది ప్రజలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. మ్యూచువల్ ఫండ్స్లో కేవైసీకి సంబంధించిన కొత్త నియమాలేంటి, పెట్టుబడిదారులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో చూద్దాం. మీరు ఈ కేవైసీ స్టేటస్ని ఎలా తెలుసుకోవాలి, అలాగే అసంపూర్తిగా ఉన్న కేవైసీని ఎలా అప్డేట్ చేయాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిదారుల పాన్, పేరు, చిరునామా, మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి లాంటి సమాచారాన్ని ధృవీకరించాలని మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ కేవైసీ రిజిస్ట్రేషన్ ఏజెన్సీలను కోరింది. రెగ్యులేటర్ ఉద్దేశం ఏంటంటే ఆదాయ పన్ను, ఆధార్ కార్డ్ లాంటి అధికారిక డేటాబేస్లతో పెట్టుబడిదారుల రికార్డులను సరిపోల్చడం. పాన్, ఆధార్కు బదులుగా ఇతర పత్రాల ద్వారా కేవైసీ చేసిన పాత పెట్టుబడిదారుల రికార్డులు చెల్లుబాటు కాలేదని దర్యాప్తులో వెల్లడైంది. రాహుల్ లాంటి కేవైసీ చెల్లుబాటు కాని పెట్టుబడిదారుల కోసం వారి మ్యూచువల్ ఫండ్ ఖాతాలను హోల్డ్ చేశారు. అటువంటి పెట్టుబడిదారుల ప్రస్తుత ఎస్ఐపి కొనసాగొచ్చు, కానీ వారు తమ యూనిట్లని రీడీమ్ చేయలేరు లేదా వారు కొత్త ఎస్ఐపిని స్టార్ట్ చేయలేరు. ఈ పెట్టుబడిదారులు వారి కేవైసీని అప్డేట్ చేయాలి. కేవైసీని అప్డేట్ చేసే ప్రాసెస్ చాలా ఈజీగా అనిపించినప్పటికీ ఈ పనిని కంప్లీట్ చేయడానికి పెట్టుబడిదారులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెట్టుబడిదారులు సెబీ నియమించిన కేవైసీ నమోదు ఏజెన్సీకి అవసరమైన పత్రాలను సమర్పించినా కూడా ఇటువంటి కేసులు బయటకు వస్తున్నాయి. కానీ ఇప్పటికీ కేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ కాలేదు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, నిబంధనల మార్పు తర్వాత మీరు మీ కేవైసీని ఎలా అప్డేట్ చేయాలి? మ్యూచువల్ ఫండ్ కేవైసీని మీరు మొదట్లో ఎలా చేశారు అనే దానిపై సమాధానం ఆధారపడి ఉంటుంది. కేవైసీ స్టేటస్ని తనిఖీ చేయడం ద్వారా మీరు కంప్లీట్ వివరాలు తెలుసుకోవచ్చు. కేవైసీ ఆన్లైన్ స్టేటస్ని తెలుసుకోవడానికి మీరు W W W dot C V L K R A dot com వెబ్సైట్లోకి వెళ్ళి ఆ తర్వాత కేవైసీ విచారణపై క్లిక్ చేసి మీ పాన్ నంబర్ని అక్కడ సబ్మిట్ చేయాలి. దీంతో మీరు కేవైసీ స్టేటస్ గురించి తెలుసుకుంటారు. దీనిలో మీరు కేవైసీకి సంబంధించి అన్హోల్డ్, రిజిస్టర్డ్, వాలిడేట్, రిజెక్టెడ్ లాంటి నాలుగు ఆప్షన్స్ చూస్తారు. దీనిలో మీ కేవైసీని ఏ కేఆర్ఏ నిర్వహిస్తోందో కూడా మీకు చెప్తుంది. కేవైసీ స్టేటస్ హోల్డ్లో ఉంటే లేదా రిజెక్ట్ చేస్తే మీరు కేవైసీని కొత్తగా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత మాత్రమే మీరు మీ పెట్టుబడిని రీడీమ్ చేసుకోగలరు లేదా కొత్త పెట్టుబడిని స్టార్ట్ చేయగలరు. సెబీ కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు మీరు ఎంచుకున్న నిర్దిష్ట పత్రాలను ఉపయోగించి మాత్రమే కొత్త కేవైసీని కంప్లీట్ చేయగలరు. ఇంతకుముందు కేవైసీ కోసం బ్యాంక్ స్టేట్మెంట్, కరెంట్ బిల్, అలాగే వాటర్ బిల్స్ని యూజ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఈ పత్రాలేవి కూడా చెల్లుబాటు కావు. ఇప్పుడు కేవైసీని Aadhaar card, passport, driving licence, voter I D card లాంటి పత్రాలు ఉపయోగించి మాత్రమే కంప్లీట్ చేయగలరు.
రాహుల్ ఇంతకుముందు బ్యాంక్ స్టేట్మెంట్ లేదా యూటిలిటీ బిల్స్ ద్వారా కేవైసీని కంప్లీట్ చేసి ఉంటే అతను కొత్త కేవైసీ ప్రాసెస్ని ఆఫ్లైన్లో కంప్లీట్ చేయాలి. దీనికోసం వారు తమ డిస్ట్రిబ్యూటర్ కార్యాలయానికి లేదా ఫండ్ హౌస్కి వెళ్లాల్సి ఉంటుంది. చెల్లుబాటు అయ్యే పత్రాల ద్వారా కేవైసీని కంప్లీట్ చేసి ఆధార్ ధృవీకరణ ద్వారా ఆన్లైన్లో కూడా దీన్ని చేసుకోవచ్చు. దీనికోసం మీరు మీ సంబంధిత కేఆర్ఏ వెబ్సైట్కి వెళ్ళి ఫార్మాలిటీస్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక సెబీ ప్రకారం passport, driving licence, voter I D కూడా మ్యూచువల్ ఫండ్ కేవైసీ కోసం చెల్లుబాటు అయ్యే పేపర్స్. కానీ వీటి ద్వారా పెట్టుబడిదారుల కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ కావడం లేదు. కేఆర్ఏలు పాస్పోర్ట్, ఓటర్ ఐడిని ఉపయోగించి డేటాను ధృవీకరించడంలో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది. డేటా వెరిఫికేషన్ లేకుండా మీ కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేయడం సాధ్యం కాదు. మీరు ఆధార్ను ఉపయోగిస్తే పాన్, మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడిని ధృవీకరించడం ఈజీ అవుతుంది. అటువంటి సందర్భంలో మీ కేవైసీ ప్రాసెస్ త్వరగా కంప్లీట్ అవుతుంది.